హాయ్ ఫ్రెండ్స్, చాలామంది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కోసం ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు పుట్టిన వెంటనే సర్టిఫికెట్ తీసుకుంటున్నారు. కానీ టూ థౌసండ్ సెవెంటీన్ సంవత్సరం ముందు చాలామంది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు తీసుకోలేదు. అటువంటి వాళ్ల దగ్గర మధ్యలో వాళ్ళు పదివేలు దాకా వసూలు చేస్తున్నారు. అవి కూడా కొన్ని ఒరిజినల్, కొన్ని డూప్లికేట్లు ఇస్తున్నారు. మనం వంద రూపాయలు ఖర్చుతో original date of birth certificate తెచ్చుకోవచ్చు. అది ఎలాగో మనం తెలుసుకుందాం. మనకు కావలసినవి పిల్లలు పుట్టిన హాస్పిటల్ పేరు, మున్సిపాలిటీ పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, పుట్టిన సంవత్సరం మరియు పుట్టిన నెల ఉంటే చాలు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని సెర్చ్ చేయండి. ఇలా స్క్రీన్ వస్తుంది. ఇక్కడ మొదటి లింక్ పైన క్లిక్ చేయండి. ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ అన్నదానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు ఏ ఊరు కావాలో, అంటే మీకు గ్రామ పంచాయతీ కావాలో, మున్సిపాలిటీ కావాలో సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ date of birth year and month select చేయండి. తండ్రి పేరు తప్పకుండా టైప్ చేయాలి. పూర్తి పేరు టైప్ చేయవలసిన అవసరం లేదు. ఇంటి పేరు అయినా లేక పేరు అయినా టైప్ చేయొచ్చు. బాబునో లేక పాపనో పైన సెలెక్ట్ చేయండి. రెడ్ స్టార్ మార్క్ ఉన్న ప్రతిదీ ఫిల్ చేయాలి. ఇప్పుడు సబ్మిట్ చేయండి. మీకు ఈ విధంగా లిస్ట్ వస్తుంది. నేను డియుఆర్ అని తండ్రి పేరు టైప్ చేశాను. అంటే దుర్గారావు పేరు అనుకున్నాను. ఆ ఒకటవ నెలలో ఎంతమంది దుర్గారావులకు పిల్లలు పుట్టారో ఆ లిస్ట్ వస్తుంది. వాటిలో మనం డేట్ ఆఫ్ బర్త్, తండ్రి పేరు, తల్లి పేరు, హాస్పిటల్ చూసి మీ పిల్లలని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ మరియు year registration, unit and title, date of birth date and registration ఒక వైట్ పేజ్ మీద రాసుకోండి.
తరువాత న్యూ బ్రౌజర్ ఓపెన్ చేయండి. meeseva portal అని సెర్చ్ చేయండి. ఇక్కడ అప్లికేషన్ ఫారమ్స్ పై క్లిక్ చేయండి. ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. కింద fifth line Commissioner and Director of Municipal Administration C D M A pi click చేయండి. ఇక్కడ second line birth certificate form అని ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసిన ఫారంని ఫిల్ చేయండి. ఇందులో మనం ముందుగా వైట్ పేజ్ మీద రాసుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ మరియు year, registration unit and title, date of birth, date and registration అన్ని ఫిల్ చేయండి. అలా ఫిల్ చేసిన అప్లికేషన్ తండ్రి ఆధార్ మరియు తల్లి ఆధార్ జీరాక్స్లు తీసుకొని దగ్గరలోని మీ సేవ లేకపోతే grama sachivalayamకి వెళ్ళండి. అక్కడ మీ దగ్గర వంద రూపాయల చలాన కట్టించుకుంటారు. తరువాత మీకు ఒరిజినల్ సర్టిఫికెట్ ఇస్తారు. మనం మన కస్టమర్కి సర్టిఫికెట్ తెచ్చి ఇస్తాము కాబట్టి మనీ మూడు వందలు లేక నాలుగు వందల రూపాయలు తీసుకుని ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవ్వచ్చు. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.